Hi friends, welcome to మన ఛానల్. అందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం. మీరు ఎలా ఉన్నారు? బాగుండాలనే మేము కోరుకుంటున్నాము. పెళ్లి చేసుకోవడానికి ఒక అమ్మాయి కోసం వెతుకుతున్నట్లయితే ఈ రోజు మీకోసం ఒక అమ్మాయిని మీ ముందుకు తీసుకొచ్చాను. చాలా పెళ్లి సంబంధాలు మా దగ్గర ఉన్నాయి. మీకు నచ్చిన అమ్మాయితో మీరు డైరెక్ట్ గా మాట్లాడొచ్చు. కొంతమంది అమ్మాయిలైతే డైరెక్ట్ గా ఇంటికి రమ్మని చెప్తున్నారు. పెళ్లి కోసం మాట్లాడడానికి ఇంటికి రమ్మంటున్నారు. మీ అన్ని డీటెయిల్స్ పేపర్ మీద రాసుకుని అమ్మాయి ఇంటికి వెళ్ళండి. ఒకవేళ మీకు అమ్మాయితో మాట్లాడడానికి సిగ్గైతే మీ డీటెయిల్స్ అన్ని మాకు పంపించండి. అప్పుడు నేను కాల్ కనెక్ట్ చేసి మీ గురించి అన్ని విషయాలు అమ్మాయికి చెప్తాను. స్క్రీన్ మీద చూపించే అమ్మాయి మనకు పెళ్లి కోసమే డీటెయిల్స్ పంపించారు, కానీ లివింగ్ రిలేషన్ కైతే కాదు. మీకు ఈ అమ్మాయి నచ్చితే ఈమెతో చాట్ చేసి కూడా మాట్లాడొచ్చు. ఈమె భర్త చనిపోయిన కారణంగా రెండో పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుని మనకు డీటెయిల్స్ పంపించారు. సెకండ్ మ్యారేజ్ అమ్మాయి కోసం వెతికే వారికి ఈ అమ్మాయి సెట్ అవుతుంది. ఈ అమ్మాయి పేరు నేహ. ఈమె వయసు చూస్తే 37 సంవత్సరాల వయసు కలిగి ఉన్నారు. గాజువాక ప్రాంతంలో ప్రస్తుతం ఉంటున్నారు. 5.5 ఇంచెస్ ఎత్తును కలిగి చాలా అందంగా ఉన్నారు. హిందూ కుటుంబానికి చెందిన అమ్మాయిని అని చెప్పారు. ప్రస్తుతం ఎటువంటి ఉద్యోగము చేయడం లేదు. పిల్లలు కూడా ఈమెకు పుట్టలేదు అని చెప్పారు. ఈ అమ్మాయి బాడీ కలర్ తెలుపు రంగు మరియు జుట్టు రంగు నలుపు రంగు. తల్లిదండ్రులతో కలిసి గాజువాక ప్రాంతంలో ఒక సొంత ఇంట్లో ఉంటున్నారు. స్మోకింగ్, డ్రింకింగ్ వంటి అలవాట్లు లేవు అని చెప్పారు. బి పాజిటివ్ బ్లడ్ గ్రూప్ కలిగి ఉన్నారు. ఫినాన్షియల్ సపోర్ట్ కోసం ఈమె పెళ్లి చేసుకోవడం లేదు అని చెప్పారు. చాలా డీటెయిల్స్ మనకు పంపించారు. అవన్నీ వీడియోలో చెప్తే వీడియో చాలా పెద్దదవుతుంది. కొన్ని ముఖ్య విషయాలు మాత్రమే మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఈ అమ్మాయిది రెండో పెళ్లి సంబంధం. ఈమె భర్త ఒక డెంటల్ కాలేజీలో ప్రొఫెసర్ గా పనిచేసేవారు. భర్త చనిపోయిన కారణంగా రెండో పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు. ఒక మంచి డీసెంట్ ఫ్యామిలీకి చెందిన అబ్బాయిని చూడమని మనకు చెప్పారు. ఖాళీ సమయాల్లో పాటలు వినడం, సినిమాలు చూడడం ఇష్టం అని చెప్పారు. న్యూస్ పేపర్, మ్యాగజైన్ చదవడం వంటి అలవాటు ఉంది అని చెప్పారు. ఉద్యోగం లేదా వ్యాపారం లేదా వ్యవసాయం చేసే అబ్బాయిని కోరుకుంటున్నారు. ఎటువంటి క్యాస్ట్ ఫీలింగు లేదు అని చెప్పారు. హిందువులు లేదా ముస్లింలు లేదా క్రైస్తవులు లేదా వేరే క్యాస్ట్ ఎవరైనా ఈమెను పెళ్లి చేసుకోవచ్చు. ఈ అమ్మాయికి ఒక అక్క కూడా ఉంది. ఆల్రెడీ పెళ్ళయ్యి భర్తతో సంతోషంగా జీవిస్తూ ఉందని చెప్పారు. ఈమె తల్లిదండ్రులు, బంధువులు రెండో పెళ్లి చేసుకోమని చెప్పి చాలా పెళ్లి సంబంధాల కోసం వెతికారు. కానీ ఎవరు పెళ్లి చేసుకోవడానికి ముందుకు రావడం లేదని మన సహాయం కోరి మనకు డీటెయిల్స్ పంపించారు. నాకు తెలిసి ఇటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కోసం మీలో ఎవరో ఒకరు ఉంటారు. ఈ అమ్మాయి సంబంధం చాలా మంచి పెళ్లి సంబంధం. ఈమెది ఫ్యామిలీ ఓరియంటెడ్ పెళ్లి సంబంధం. లివింగ్ రిలేషన్షిప్ కోసం ఈమె దగ్గర దయచేసి మాట్లాడకండి. మీకు లివింగ్ రిలేషన్ కి అమ్మాయి కావాలి అంటే మాకు చెప్పండి. మా దగ్గర చాలా మంది అమ్మాయిలు ఉన్నారు. మద్యం తాగే అబ్బాయిలు వద్దు అని చెప్తున్నారు. ప్రేమగా చూసుకునే ఒక మంచి మనసున్న అబ్బాయి కావాలి అని చెప్పారు. అమ్మాయి నచ్చితే వీడియోకి లైక్ చేయండి. పెళ్లి చేసుకుని ఈమెతో జీవితకాలం జీవించాలి అనుకునేవారు కమెంట్స్ లో పెళ్లి చేసుకుంటాను అని చెప్పండి. మనం మరలా మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్.